ఇట్టి ముద్దులాడి బాలుడేడవాడు అని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ఇట్టి ముద్దులాడి బాలుడేడవాడు అని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. వాణి పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. గామిడై పారి తెంచి కాగెడు వెన్నెలలోన చేమ పువ్వు కడియాల చేయి పెట్టి. గామిడై పారి తెంచి కాగెడు వెన్నెలలోన చేమ పువ్వు కడియాల చేయి పెట్టి. చీమ కుట్టెనని తన చెక్కిట కన్నీరు జార. చీమ కుట్టెనని తన చెక్కిట కన్నీరు జారవే మరువ పోవు అని వెడ్డు పెట్టరే. చీమ కుట్టెనని తన చెక్కిట కన్నీరు జార వేమరువ పోవు అని వెడ్డు పెట్టరే. ఇట్టి ముద్దులాడి బాలుడేడవాడు అని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ముచ్చువలే వచ్చి తన ముంగమురువుల చేయి తచ్చడి పెరుగులోన తగబెట్టి. ముచ్చువలే వచ్చి తన ముంగమురువుల చేయి తచ్చడి పెరుగులోన తగబెట్టి. నొచ్చెనని చేయి తీసి నోరు నెల్ల చొల్లుగార. నొచ్చెనని చేయి తీసి నోరు నెల్ల చొల్లుగార వచ్చెలివా పోవు వాని నోరడించరే. నొచ్చెనని చేయి తీసి నోరు నెల్ల జొల్లగార వచ్చెలివా పోవు వాని నోరడించరే. ఇట్టి ముద్దులాడి బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. వాణ్ణి పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ఎప్పుడు వచ్చెనో మా ఇల్లు జొచ్చి పెట్టెలోని చెప్పరాని ఉంగరాల చేయి పెట్టి.
ఎప్పుడు వచ్చెనో మా ఇల్లు చొచ్చి పెట్టెలోని చెప్పరాని ఉంగరాల చేయి పెట్టి. అప్పుడైన వెంకటాద్రి అసవాలకుడుగాన, అప్పుడైన వెంకటాద్రి అసవాలకుడుగాన తప్పకుండా పెట్టెవాని తలకెత్తరే. అప్పుడైన వెంకటాద్రి అసవాలకుడుగాన తప్పకుండా పెట్టెవాని తలకెత్తరే. ఇట్టి ముద్దులాడి బాలుడేడవాడు వాణ్ణి పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ఇట్టి ముద్దులాడి బాలుడేడవాడు వాణ్ణి పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే.